చూసారుగా, ఈ అమ్మాయిని నేను అస్సలు చూడలేకపోతున్నాను. ఏమ్మా, నువ్వు దేవుడికి భయపడకపోవచ్చు, అమ్మా నాన్నని గౌరవించకపోవచ్చు, కానీ సమాజం అంటూ ఒకటి ఉందిగా. నువ్వు ఈ సమాజంలో జీవించాలంటే ఈ సమాజం చెప్పే న్యాయ ధర్మాల్ని నువ్వు వినాలి. అప్పుడే జీవితంలో అందరిలాగా సంతోషంగా జీవించగలవు. నీకు ఈ సమాజంలో సంతోషంగా జీవించాలన్న ఆశ లేదా? నిన్నే అడుగుతున్నాను, ముంగిలా అలా చూస్తావేంటి? జవాబు చెప్పు.
అసలు సంతోషం అంటే ఏంటి మేడం? మీరందరూ సంతోషంగా ఉన్నారా? ఈ సమాజం నేర్పించినట్టు బతికితే మీరు సంతోషంగా బతకగలరా? ఏం నేర్పిస్తుంది సమాజం? అబద్ధాలాడుకు, తప్పు చేయకు, ఎదిరించి ప్రశ్నించుకు, దేవుడి మీద భారం వెయ్యి. ఇవన్నీ ఫాలో అయితే సంతోషంగా బతికేయగలమా? ఈ సమాజంలో మనం సంతోషంగా బతకాలంటే ఈ రూల్స్ని మాత్రం ఫాలో అయితే సరిపోదు. దానికంటే గొప్ప బాధ్యత ఉంది. ఒక కుటుంబం, ఇద్దరు పిల్లలు, ఓ అందమైన కుటుంబం, నెల నెలా జీతం వచ్చే ఉద్యోగం, మూడు పూట్ల తిండి, సొంతంగా ఒక ఇల్లు, ఒక మామూలు టీవీ, అది కొనేస్తే ఒక ఎల్సిడి, అది కొనేస్తే ఒక ఎల్ఈడి, అది కూడా కొనేస్తే ఒక హోమ్ థియేటర్, కుదిరితే ఒక కార్, కుదిరితే దానికంటే పెద్ద కార్, ఇంకా హుందాతనం చూపించుకోవడానికి ఇంకో రెండు కార్లు కూడా కొంటారు. పిల్లలకి స్కూల్ ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో చేర్పించరు. ఓ private school, English medium school, డిఏవినో don బాస్కోనో. No, I put my kids only in Billabong అని మీరు కూడా అన్నారు కదా మేడం ఫోన్లో. వారానికి ఒకసారి బీచ్కి వెళ్ళాలి, లేదా రెస్టారెంట్, లేదా షాపింగ్ మాల్, లేదా సినిమాకి వెళ్ళాలి. అది కూడా మంచి థియేటర్కే వెళ్ళాలి. టికెట్ కూడా కాస్ట్ ఎక్కువ. కొన్ని సినిమాలు ఏం పీకడానికి తీస్తున్నారు? ఓ ఫ్యామిలీ వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుని సినిమాకి వెళ్తే ఆ సినిమాలో ఏమైనా ఉండాలి కదా. ఏ మెసేజు ఉండదు. అయినా సరే నువ్వు ఆ సినిమా చూసే తీరాలి, ఎందుకంటే అది నీ కర్మ. అవసరమైనప్పుడల్లా డ్రెస్సులు, షూలు, చెప్పులు, కాస్మెటిక్స్ మీరెన్నైనా కొనొచ్చు. కొనకూడదనేం కాదు, కానీ కొని తీరాలి. ఏం కొనాలో ఆలోచించిన అవసరం లేదు. నీ చుట్టూ ఎవరైనా నుంచున్నా, నడిచినా, బస్సు కోసం వెయిట్ చేసినా, ఎటు తిరిగినా సరే T V, radio, news paper, internet, mobile, వీధులు, వీధులన్నీ కొట్లు, కొట్లలో అడ్వర్టైజ్మెంట్లు, అడ్వర్టైజ్మెంట్లలో discount, offer, sale, sale, sale. Miss చేసుకోకండి ఆషాఢం ఆఫర్లు. ఆశ్చర్యపోతారు, ఆనందిస్తారు. ఇక్కడ రూల్ ఒక్కటే, డబ్బు. సమాజం ఏమంటుంది? నీ దగ్గర డబ్బుంటే గౌరవిస్తాను, లేదంటే గౌరవించను. సింపుల్. ఎంతైనా పనిచేయి, ఎంతైనా సంపాదించుకో. కాకాపట్టు, బానిసగా ఉండు, లంచాలు తీసుకో, కొట్టు, తన్ను, బెదిరించు, పొడి చేయి, మర్డర్ చేయి, రేప్ చేయి, ఎంతమంది కడుపు మీదైనా కొట్టు, ఎంతమందినైనా తొక్కు, వేలల్లో, లక్షల్లో, కోట్లలో ఎన్ని డబ్బులైనా దోచేయి. డబ్బుంటే నిన్నెవ్వరూ తొక్కలేరు. ఈ సమాజం ఒక్క రూలే ఫాలో అవుతుంది. నువ్వు డబ్బు సంపాదిస్తే ఈ సమాజం నిన్ను గౌరవిస్తుంది, సంపాదించకపోతే సమాజం గౌరవించదు. సింపుల్. సొంతిల్లు లేకపోతే నీ భార్య నిన్ను గౌరవించదు, బంధువులెవ్వరూ గౌరవించరు, అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లి ఎవరూ గౌరవించరు. నీ కూతురికి పిల్లాన్నివ్వరు, నీ కొడుక్కి పిల్లనివ్వరు. నేను ఎక్కడికి వెళ్ళి సంపాదించాలి? ఎవరి కోసం సంపాదించాలి? వంద డ్రెస్సులు, సొంతిల్లు, మినరల్ వాటర్, పది లక్షల రూపాయల కారు, కాస్ట్లీ టికెట్కి వచ్చేంత సినిమా నాకు అవసరం లేదు. మరి ఇవి ఎవరికి అవసరం? ఎక్కడో ఉన్న నలుగురు యజమానులు, వాళ్ళని మేపుతున్న నాలుగు వేల మంది యజమానులు. ప్రపంచంలో తిని తిని కొవ్వెక్కి బలిసిన ధనవంతులకి ఓ మార్కెట్ అవసరం. ఆ మార్కెటే ఇండియా.
ఇక్కడ టీవీలో అడ్వర్టైజ్మెంట్ వేస్తే నువ్వు ఆ సోప్ కొనే తీరాలి, వేరే దారి లేదు నీకు. ప్రతిరోజు సంపాదించి సంపాదించి ఆశపడి ఆశపడి అడ్డమైన చెత్త కొని దాన్నెందుకు కొన్నావో మర్చిపోయి మరుసటి రోజు ఉదయం మళ్ళీ నిద్ర లేచి సంపాదించి తగలడాలి. అప్పుడే ప్రపంచంలో ఉన్న ధనవంతులందరూ సంతోషంగా బతుకుతారు. వాళ్ళు సంతోషంగా ఉండాలని దేవుడు నిన్ను సృష్టించాడు. ఇవన్నీ అర్థం చేసుకుని ఈ సమాజం నేర్పించేలాగా నీ కోరికలన్నింటినీ నెరవేర్చుకుంటూ చచ్చిపోతేనే నీది కుటుంబం అవుతుంది. అప్పుడే ఈ సమాజం నిన్ను కుటుంబంగా అంగీకరిస్తుంది, నిన్ను కూడా ఈ సమాజం అంగీకరిస్తుంది. వీటన్నిటికీ ఒప్పుకుంటేనే ఈ సమాజంలో ఎలా చెప్పను, సంతోషంగా బతకగలం. అర్థమైందా? ఇలాంటి చెత్త బతుకు బతికే కంటే ఎయిడ్స్ వచ్చి చచ్చిపోవచ్చు.
<laughs> చూసారుగా, ఇక్కడ చాలా ఆసక్తికరంగా వెళ్తోంది. మీరు చూస్తున్నది ఇక్కడ చెప్పేదంతా నిజం.